గురువుగారు, ఇప్పుడు ఈ దేవి నవరాత్రుల్లో అమ్మవారు మొదటి రోజు ఏ రూపంలో మనకి దర్శనం ఇవ్వబోతున్నారు? అసలు ఏ ఏ నైవేద్యాలు పెట్టాలి?
అమ్మవారు మనకు బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో నవదేవీ సాంప్రదాయంలో మొట్టమొదటి రోజున బాలా త్రిపుర సుందరీదేవి రూపంలో మనం అలంకారం చేస్తారు దేవస్థానం. అందువలన దీనికి మనము ఆ అమ్మవారికి ఏం కలరు, లైట్ పింక్ కలర్ కడతాము. చామంతి పువ్వులతో డెకరేషన్ చేస్తాము బాలా త్రిపుర సుందరికి. షోడశ ఉపచారాలతో మనం పూజ చేయాలి. ఆ తర్వాత అష్టోత్తర శతనామాలు చదవాలి. లలితా సహస్రం ఆల్రెడీ ఉంది, బ్యాచ్లు బ్యాచ్లు చదువుతారు. 11 సార్లు, 21 సార్లు, 100 సార్లు చదివే వాళ్ళు కూడా ఉన్నారు ఎక్స్పర్ట్స్. కాబట్టి అమ్మవారి చదువుకోవచ్చు. అలాగే అమ్మవారికి సంబంధించినటువంటి అన్ని రకాల స్తోత్రాలు కూడా మనం చదువుకోవచ్చు. ఉదాహరణకి మన ఆదిత్యరామ్ గారు ఇప్పుడు ఒక అమ్మవారిని స్తుతిస్తారు ఇప్పుడు మొదటి రోజున చూడండి.
నా బాల ఏలరాదే నా తల్లి ఏలరాదే బాలాంబిక భవభయహారిణి. నా బాల ఏలరాదే నా తల్లి ఏలరాదే మాయమ్మ ఏలరాదే మము బ్రోవగరావే తల్లి. నా బాల ఏలరాదే మా తల్లి ఏలరాదే మాయమ్మ ఏలరాదే మము బ్రోవగరావే తల్లి. నా బాల ఏలరాదే. కనులారా నిన్ను చూసి ఎన్నాళ్ళు ఆయనమ్మా బాల బాల బాలాంబిక త్రిపురా సుందరి నమో. కనులారా నిన్ను చూసి ఎన్నాళ్ళు ఆయనమ్మ నేనంటే కరుణ లేదా నా వద్దకు రావే తల్లి. నా బాల్యము నుండియే నిన్నే పూజించుచుంటి, నా బాల్యము నుండియే నిన్నే పూజించుచుంటి, మాయలో పడద్రోసి నవ్వుచుంటివే కాదే నా బాల ఏలరాదే మా తల్లి ఏలరాదే మాయమ్మ ఏలరాదే మము బ్రోవగరావే తల్లి.
నా బాల ఏలరాదే, నా తల్లి ఏలరాదే, మాయమ్మ త్రిపుర సుందరి ఏలరావమ్మా.
ఇలా ఆదిత్యరామ్ గారు 25 సంవత్సరాల క్రితం ఇదే పాట బెజవాడ కనకదుర్గమ్మ తల్లి మెట్ల మీద పాడుతూ ఉండేవారు. వాళ్ళ నాన్నగారు రైల్వే ఉద్యోగస్తులు, ఒరిస్సా. బ్రహ్మాండంగా ఆయన ఆ సినిమాలు అమ్మవారి యొక్క తాదాత్మ్యం చెంది సినిమాల్లో టాప్ డైరెక్టర్ అవ్వాలి అని, అమ్మవారి మీద పాటలు పాడాలని చెప్పేసి ఇలాగ సాధన ప్రారంభించారు. ఇప్పుడు కూడా మొన్న ఈ మధ్యన ఒక ఆవిడ ఇంటర్వ్యూ ఇచ్చింది, మౌనస్వామి అక్కడ ఆ కొండ మీద ఒక ఆవిడ ఎంఏ సాంస్క్రిట్ చదువుతూ నేను అక్కడే ఉంటున్నాను, కొండ మీదే ఉంటుంది ఆమె. దేవస్థానం 6,000 శాలరీ ఇచ్చేవారు, 3,000 రూపాయలు తగ్గించారు, ఇప్పుడు 3,000 వస్తుంది ఇప్పుడు. అక్కడే అంటిపెట్టుకొని వదలకుండా, ఆ మెట్లను అంటిపెట్టుకోకుండా వదలకుండా సాధన చేసిన వారు ఆదిత్యరామ్ గారు. వాళ్ళ ఫాదర్ రైల్వేస్, ఆమె. నేను కూడా బెజవాడ కనకదుర్గమ్మ బెజవాడ కనకదుర్గమ్మ అంటే ఆ తల్లి గురించి అందరూ చెప్పుకోవాలి, అందరూ వినాలా అని అదొక పిచ్చి అనమాట. అలాగే రాచకొండ కామేశ్వర శర్మ గారు భవానీ దీక్ష ఆయన అక్కడ స్టార్ట్ చేసింది ఆయన, దేవస్థానం వాళ్ళు తర్వాత స్టార్ట్ చేసి ఇలా అందరూ కూడా 25 సంవత్సరాలు గిర్రమని తిరిగేసరికి ఏమైంది, ఇప్పుడు ఆయన ఎవరి దగ్గర ఇప్పుడు ఆయన సినిమా తీయబోతున్నారు, ఏ స్థాయికి వెళ్ళిపోయాడో ఆయన మాటల్లో 2 నిమిషాల్లో 2 ముక్కల్లో చెప్తారు. ఈరోజు వారు ఎవరి దగ్గర బాస్, వాళ్ళ బాస్ ఎవరో చెప్తారు.
దుర్గాయ నమః. ఇప్పుడు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి కుబేరుడు లక్ష్మీపుత్రి అయినటువంటి నీతా ముఖేష్ అంబానీ గారికి నేను పర్సనల్ సెక్రటరీగా నాకు అవకాశం ఇప్పించారు. మా ముళ్ళపూడి గారు ఇప్పించారు, బాబా గారి దయ వలన. ఇప్పుడు వాళ్ళకి నేను పర్సనల్ సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను. వాళ్ళ బ్లెస్సింగ్స్ తోటి షారుఖ్ ఖాన్కి పిక్చర్కి నేను మ్యూజిక్ డైరెక్షన్ చేయబోతున్నాను. ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయిపోయింది. స్టోరీ రైటింగ్ అంతా స్క్రిప్ట్ రైటింగ్ అవుతున్నది. అక్కడికి వెళ్ళి వస్తున్నాం. షారుఖ్ ఖాన్ ఏమొచ్చి హీరో, ఈ దీపికా పదుకొనే హీరోయిన్.
ఇలా అంటే డబ్బులకు సంబంధించిన వ్యవహారాల్లోకి ఆయన వెళ్ళరు నీతా అంబానీ, ముఖేష్ అంబానీ గారి దగ్గర. కేవలము కల్చరల్ యాక్టివిటీస్. ఆమె కృష్ణ భక్తురాలు కాబట్టి ఆమె మా ఆనంద మార్గ గురుదేవులైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ గారి యొక్క శిష్యురాలు ఆమె, ఆమె భర్త ముఖేష్ అంబానీ గారు, అనంత్, మొత్తం అంతా కూడా రాధిక, వీళ్ళంతా రాధికా మర్చెంట్, అలాగే Seema Goenka, Sushil Goenka, food fats fertilizers managing డైరెక్టర్లు వీళ్ళు, ఓం ప్రకాష్ గోయంకా, వీళ్ళంతా కూడా ఈ యొక్క మన బాబా అంటాం, ప్రభాత్ రంజన్ సర్కార్ గారి శిష్యులు, ఆనంద మార్గ ఆశ్రమం. కాబట్టి ఈ చిన్న స్థాయి నుంచి ఎంత స్థాయికి తీసుకెళ్ళింది దుర్గమ్మ తల్లి. కాబట్టి అందరూ వెళ్తారు. కాబట్టి నవదుర్గా సాంప్రదాయంలో అలంపురం జోగులాంబాలో శైలపుత్రి అంటే ఒక ఎద్దు ఉంటుంది. ఎద్దు మీద ఉండి శివుడు ఎలా అయితే ఉంటాడో పార్వతీదేవిగా ఆమె అలంకారం ఉంటుంది. అలాగే మహాకాళీ సాంప్రదాయంలో, దశమహావిద్యా సాంప్రదాయంలో మహాకాళీ రూపంలో అమ్మవారిని పూజ చేస్తారు. ఇక బ్రాహ్మి, అందరికంటే పెద్దదెవరు? బ్రాహ్మి. సప్తమాతృకా సాంప్రదాయంలో బ్రాహ్మీదేవి, బ్రహ్మదేవుడి లోన ఉన్నటువంటి శక్తిని బ్రాహ్మిని మనం పూజ చేస్తాం. అలాగే ఫస్ట్ బాలాత్రిపుర సుందరి ఎందుకు చేయాలంటే అంటే చిన్నపిల్ల బాల, మొదటి అవతారం చిన్నపిల్ల, తర్వాత పెద్దోళ్ళు అవుతాం కదా, అందుకని బాలా త్రిపుర సుందరిలాగా చేస్తాం. లైట్ పింక్ కలర్ వస్త్రాలు కడతాం. చామంతి, పూబంతి, నందివర్ధన, గన్నేరు, మందార వాసనలు వచ్చే అన్ని పూలు మనము చక్కగా అన్నీ కూడా అమ్మవారికి సమర్పిస్తాం. అలాగే నైవేద్యాలు వచ్చేసరికి పులిహార నివేదన చేసుకోవాలి. నిమ్మకాయలు అక్కడ పెట్టాలి, నిమ్మకాయలు దండ పెట్టాలి అమ్మవారికి. అప్పుడు చూడండి అమ్మవారు జై జగజ్జనని అంటూ ఆ అమ్మవారు ఏం చేస్తుంది, మనం కీర్తిస్తే వరాలు కురిపిస్తుంది, ఉసిరికాయలు, బంగారపు ఉసిరికాయలు. ఈయనే ఉదాహరణ. నీతా అంబానీ, ముఖేష్ అంబానీ, ఓం ప్రకాష్ గోయంకా వీళ్ళందరూ కూడా ఈయనకి ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్గా షారుఖ్ ఖాన్ వీళ్ళంతా కూడా సల్మాన్ ఖాన్ అసలు ఎవరి మాట వింటారా వాళ్ళు? వినరు. చిరంజీవి గారు అంతేకాకుండా చిరంజీవి గారికి స్వామినాయుడు గారిని ఉన్నారు చక్కగా. చిరంజీవి గారి జన్మదినోత్సవ కార్యక్రమాలకి ఆ సెలక్షన్లు చిన్న చిన్న సెలక్షన్లు అవి ఉంటే ఈయన్నే పంపిస్తారు. మొన్న తాడేపల్లిగూడెం కూడా వెళ్ళి ఆయన పాటలకి దానికి చేసి వచ్చారు. ఇదంతా ఎలా? అమ్మవారి అనుగ్రహం. కాబట్టి మీరు కూడా మొదటి రోజు బ్రహ్మాండంగా ఇళ్లలో చేసుకోండి, బ్రహ్మాండంగా అయిపోతారు.
ధన్యవాదాలు.